జగన్మోహన్ రెడ్డి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్నే ఈ రిక్వెస్ట్, ఈ సలహా ఇమ్మని అడిగితే మీరు ఏమంటారు? వైసీపీలోకి మళ్ళీ విజయసాయి రెడ్డిని తీసుకోవాలి, తీసుకోవద్దు, ఈ రెండిట్లో ఒకటి మస్ట్ అండ్ షుడ్గా మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఒక సర్వే చేస్తున్నాం, ఈ సర్వే జగన్ వరకు వెళ్తుంది. జగన్ సలహా ఇచ్చేవారు, జగన్ సపోర్ట్ చేసేవాళ్ళు ఏమంటున్నారు అనేది పార్టీకి పంపించబోతున్నాం. సో కంపల్సరీ కామెంట్ చేయండి. ఇక విజయసాయి రెడ్డి విషయానికి వస్తే ఈయన గతంలో కూడా మీకు తెలుసు, వైఎస్ రాజశేఖర రెడ్డి టైం నుంచి కూడా రాజశేఖర రెడ్డి ఫ్యామిలీతో కుటుంబానికి అత్యంత సన్నిహితులు. జగన్మోహన్ రెడ్డి రకరకాల స్కాములు చేశారనే ఆరోపణల నేపథ్యంలో ఆయనే ఆ కంపెనీలన్నిటికీ కూడా కొన్ని చోట్ల అకౌంటెంట్గా ఉండి, సీఏగా ఉండి అనేక రకాల ఆర్థిక నేరాలు చేశారనే ఆరోపణ మీద ఈయన కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు జైలుకి వెళ్ళి వచ్చినటువంటి నేపథ్యం ఉంది. ఆ తర్వాత మొన్న కూటమి గెలిచిన తర్వాత ఏపీ లిక్కర్ స్కామ్ బయటపడేటువంటి అవకాశాలు ఉన్నాయని ముందుగా తనని టార్గెట్ చేసే అవకాశం ఉందని న్యూస్ ఆయనకి రావడంతో, ఎందుకంటే ఈయన ఢిల్లీలో విపరీతమైనటువంటి లాబింగ్ ఉంది, ఢిల్లీ పెద్దలందరూ బాగా తెలుసు. సో ఢిల్లీ ద్వారా ఏపీలో కూటమి ప్రభుత్వానండి, మోడీ సహాయంతోనే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అండి వీరు ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారనే అవకాశం ఉందని ముందే గ్రహించి ఆయన పార్టీలోంచి తప్పుకుని ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ కేసు మిగతా వాళ్ళు అరెస్ట్ అయ్యేలాగా తాను అరెస్ట్ కాకుండా ముందే ఒక డీల్ మాట్లాడుకుని ఆయన బయటకు వచ్చేసారన్నటువంటి ఆరోపణలు కూడా ఆయన పట్ల ఉన్నాయి. అయితే సిట్ని కూడా మనం ప్రశ్నించాల్సి ఉంది. ఇక్కడ ఏపీ లిక్కర్ స్కామ్ జరిగిందనేది నిజమైతే ఖచ్చితంగా ఏపీ లిక్కర్ స్కామ్ అయినా స్కిల్ డెవలప్మెంట్ కేసు అయినా ఏదైనా సరే జరిగిందని నమ్ముతారు నాలాంటి వాళ్ళు. సో జరిగింది నిజమైతే విజయసాయి రెడ్డిని మాత్రమే పక్కన పెట్టి మిగతా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఆయన ద్వారా అంటే విజిల్ బ్లోవర్ చట్టంలో ఆయన కాపాడుతున్నాం అంటే అదన్నా మెన్షన్ చేయాలి. కొంతమంది సరెండర్ అయిపోతారు కంప్లీట్గా, అలాంటివన్నా సరే మెన్షన్ చేయాలి. అవేమీ లేకుండా కేవలం విజయసాయి రెడ్డి విషయంలో సైలెంట్గా ముందుకెళ్ళిపోతుంది సిట్ అనే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో త్వరలో ఆయన కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇక బయట ఉంటే ఏంటి, వైసీపీలో ఉంటే ఏంటి, రేపు పొద్దున మళ్ళీ వైసీపీ వచ్చే అవకాశం ఉంది, జగన్మోహన్ రెడ్డికి విపరీతమైనటువంటి జనాలు వస్తున్నారు కదా అనే ఒక ఫీలింగ్ వైసీపీ శ్రేణుల్లో ఉంది. అదే కనుక విజయసాయి రెడ్డి కూడా నమ్ముతుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఇక్కడ పాయింట్ ఈయన వెళ్ళాలనుకోవడం కంటే కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకు గుర్తుంటే ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డికి జీరో ఇది ఉండేది, నాలెడ్జ్ కానీ లాబింగ్ కానీ ఇవన్నీ. బట్ విజయసాయి రెడ్డి తనదైన శైలిలో జగన్మోహన్ రెడ్డిని 2019 ఎలక్షన్ కంటే ముందే కూడా ఆయన్ని ఢిల్లీ తీసుకెళ్ళటం కానీ అక్కడ మాట్లాడించడం కానీ ఇవన్నీ కూడా జరిగేవి. తర్వాత మిథున్ రెడ్డి కొంత సర్కిల్ ఏర్పడింది. మిథున్ రెడ్డి ప్రస్తుతం జైల్లో ఉన్నారు, విజయసాయి రెడ్డి ఒకరే బయట ఉన్నారు. విజయసాయి రెడ్డి ఈ టైంలో తనకి తోడుగా ఉంటే కేంద్ర పెద్దల సహకారాన్ని తాను పొందే అవకాశం ఉందని, అవసరమైతే 2029లో మోడీతో పొత్తు పెట్టుకునైనా ఏపీలో గెలిచి, అంటే ఏపీలో గెలవటం కోసం ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా గెలవటం కోసం ఏమైనా చేస్తారు రాజకీయ నాయకులు, జగన్ అయినా చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా. గతంలో బీజేపీని బండబూతులు చేయడం పవన్ కళ్యాణ్ కదా ఈరోజు పొత్తు పెట్టుకుని వాళ్ళతో పాటు గెలిచింది. సో అట్లాగే జగన్ కూడా గెలిచే పొత్తు పెట్టుకుని గెలవడం పెద్ద ఆశ్చర్యంగా చూడక్కర్లేదు. సో వాటి కోసమైనా విజయసాయి రెడ్డిని ఆహ్వానిస్తున్నట్టుగా ప్రచారం అయితే చాలా స్ట్రాంగ్గా నడుస్తుంది. దీన్ని మీరు ఎట్లా చూస్తారు? మీ ఉద్దేశంలో ఇది కరెక్ట్ పద్ధత కాదా? మీ ఆలోచన విధానం ఇందులో ఎట్లా ఉంది ఏంటనేది కంపల్సరీ మీరు కామెంట్ చేయండి. దీని గురించి క్లియర్ కట్గా కింద రాసుకురండి. జగన్ కనుక మిమ్మల్ని అడిగితే విజయసాయి రెడ్డిని తీసుకోమంటారా వద్దా వైసీపీలో, కానీ మిమ్మల్ని డైరెక్ట్గా వచ్చి అడిగితే మీరు ఏమంటారు? తీసుకోండి, తీసుకోవద్దు, రెండింటిలో కామెంట్ చేయండి.